దండయాత్ర ఎక్స్కర్షన్ పవిత్రంగా తిరుపతి వచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి కనుక పంతలు గారు లేచిపోవాలి

కొంచెం తెలిసి మా దెబ్బకి మొగాళ్ళంతా పిల్లల ఇదేమిటావు ఇక్కడ తాతి అదే బాబాయ్ అలా మిగిసిపోయి కూర్చున్నావు కొత్త పిల్ల గుర్తులా తల కూడా ఎత్తట్లేదే బాబాయ్ కొంచెం ఫేస్ చూపించి బాబాయ్ ఏమి తలా చూస్తున్నావు

సంఘంలో కొత్త మార్పు రావాలన్నా రక్తపాత ఆ విషయం మీకు తెలియాలంటే సుమారు నలభై ఏళ్ల క్రితం ప్రారంభమైన పసివాడి జీవితం ఒక పల్లెటూరు జీవనం ఒక అమాయకుల ప్రేమ కథ అన్నీ మీకు తెలియాలి చాలా ఏళ్ల క్రితం గోదావరి మధ్యన కొండల చాటున ఈ దేశ నాగరికతకి మారుతున్న కాలానికి దూరంగా మారుమూల ఉండేది ఆ గ్రామం దానికి అప్పట్లో రాకపోకల సౌకర్యాలు లేవు విద్య విజ్ఞానం నాగరికత అక్కడ మనుషుల్లో చాలా మందికి ఉండేవి కావు వాళ్ళని నోరు లేని పశువులుగా ఆలోచన లేని అమాయకులుగా చేసి ఆ ఊరిని పాలించేది ఇద్దరే ఇద్దరు పెద్దలు ఒకరు సర్పంచ్ రాఘవయ్య మరొకరు షావుకారు పెంటయ్య ఆ ఊళ్ళో మనసున్న మనిషి శంకర్ మాస్టారు ఆయన పసివాడికి ఎంతో ప్రేమగా పాటలు చెప్తూ ఉండేవారు. పంతల్గారు పంతల్గారు ఏమైంది పంతల్గారు పంతల్గారు నాకు చదువుకోవాలందండి మీరు చదువు చెప్పండి ఆరా నీ పని ఎవర్చేస్తా రా పద పద నేను పాలు గోపకం చేయను పంతల్గారు దగ్గర చదువుకుంటా మళ్ళీ ఆ మాట నావో ఈ పేనాలు వాయిస్తా రాయadava ఏమృసితారు చదువుకోను అంటే పిల్లల్ని కొట్టే వాళ్ళని చూశాను గానీ చదువుకుంటానంటే పిల్లల్ని కొట్టే వాళ్ళని నిన్నే చూస్తున్నావు గోడుపాళ మాకెందు బాబు చదువులు అయ్యో పెద్దోళ్ళకి గాని ఇంట్లో ఉన్న నలుగురు కష్టపడితే కాని మా పాటలు గడవు ప్రాణ ఎక్కడో నేను పన్ను గారు చదువుకుంటానమ్మా అట్టా అట్టా బావ చదువుకుంటా నంట నట్టుగా చదువుకొనియే చూడరాము చదువుకోవాలనుకుంటే స్కూల్ కి రానక్కర్లేదు నీ పనులన్నీ అయిపోయిన తర్వాత నా దగ్గరికి వస్తే చదువుచు అట్లాగే పన్ను గారు అది తొందరగా ఉట్టి ఉత్తుకొస్తాను పట్ల పట్టపో అమ్మా నిన్న కలుస్తానే అట్లాగే కొందరు సి ఓటి క్యాట్ సి ఓరు క్యాట్ అప్పమ్మ కాదు పాట్ సిఏటి క్యాట్ రాము నీకు ఇంగ్లీష్ వచ్చా ఓ రోజు నీ పంతులు గారి దగ్గర చదువుకుంటున్నానుగా నీ పేరు ఇంగ్లీష్ లో రాయ్ ఆర్ ఏ ఎం యు రాము ఈ దాచిన పల్లె హిట్లర్ రాఘవయ్య కూతురుతో సమానంగా గూడెం వధవి అంటల వధవి పక్కన కూర్చుంటారా అంటరాని వధలా మూల మూలన పడి ఉండగా పలకూర్చు పక్కన కూర్చుంటారు

ఏళ్లు గడిచినా ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది బాబు దేవుడు మనుషుని పుట్టించాడు ఆ మనుషులే ఈ తేడాల్ని సృష్టించారు ఇంత చిన్న వయసులోనే ఈ ప్రశ్న అడగలుగుతున్నావు రేపు పెరిగి పెద్దయ్యాక నువ్వే దీనికి సమాధానం చెప్పగలవని నా నమ్మకం బాబు ఈ రూపాయి తీసుకుని నువ్వు ఒకలిప్పించండి పాత బాకీ కింద తమకట్టేశాను మళ్ళీ డబ్బులు తెత్తే నోకలు పాత బాకీ తర్వాత చూసుకుందాం బాబు పొద్దుటి నుంచి గంజి నీళ్ళు కూడా లేక పిల్లలు అల్లాడిపోతున్నారు బాబు

अदी दावन निर्णय बाबू